Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన పిళ్ళమరపు వెంకటేష్, జోగినపల్లి నవీన్ అనే యువకులు మూగ జీవాలకు త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో సొంత ఖర్చులతో నీటి తొట్టిలను ఏర్పాటు చేసి నీరు పోసి మూగ జీవాల దాహార్తి తీర్చి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ వేసవికాలం కావడంతో నీటి కోసం మూగ జీవాలు అల్లాడిపోవడం చూసి ఎలాగైనా వాటికి నీరందించాలనే ఉద్దేశంతో నీటి తొట్టెలు ఏర్పాటు చేసి నీళ్లు పోసామని అన్నారు. బుగ్గ రాజరాజేశ్వర స్వామి ఆలయం మరియు గండి వెంకటేశ్వర స్వామి ఆలయ అటవీ ప్రాంతంలో నీటి తొట్టెలను ఏర్పాటు చేసి నీటి ఏర్పాటు చేశామని, వెంటనే కోతులు, పక్షులు, మిగతా మూగజీవాలు వాటి దాహార్తిని తీర్చుకున్నాయని సంతోషం వ్యక్తం చేశారు. అటుగా వెళ్లేవారు కనీసం నీటి తొట్టెలలో నీరు పోసి మూగజీవాల దాహార్తిని తీర్చాలని కోరారు.